అందరికీ నమస్కారం. చాలామంది గత కొన్ని రోజులుగా Registration, మెయిల్ వెరిఫికేషన్, ఇంకా KYCకి సంబంధించి కొన్ని టెక్నికల్ ఇబ్బందులు పడ్డారు కదూ. అయితే ఇప్పుడు అస్సలు టెన్షన్ పడక్కర్లేదు. ఎందుకంటే మనందరం ఎదురుచూస్తున్న ఒక సూపర్ గుడ్ న్యూస్ వచ్చేసింది. అవునండి, మీరు విన్నది నిజమే. మన యాష్ గారు ఈ ప్రాబ్లమ్స్ అన్నింటికీ, అది చాలా ఫాస్ట్గా ఒకేసారి సొల్యూషన్ కనిపెట్టేశారు. ఇది నిజంగా మనందరం వెయిట్ చేస్తున్న శుభవార్త. సరే, మరి ఆ సొల్యూషన్స్ ఏంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా వివరంగా చూసేద్దామా? సరే, first of all email verification link problem గురించి మాట్లాడుకుందాం. చాలా మందిని ఇబ్బంది పెట్టిన ఇష్యూ ఇది. దీనికి ఇప్పుడు ఒక క్లియర్ కట్ సొల్యూషన్ దొరికింది. అసలు ప్రాబ్లం ఏంటంటే, చాలా మందికి VictoryWithAsh నుంచి వెరిఫికేషన్ లింక్తో మెయిలే రాలేదు. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే, ఆ సమస్య ఇప్పుడు పూర్తిగా సాల్వ్ అయిపోయింది. ఇంకా ఎవరైతే వెరిఫికేషన్ కంప్లీట్ చేయలేదో వాళ్ళందరికీ స్పెషల్గా ఇప్పుడు మళ్లీ లింక్స్ పంపించారు. సో ఇప్పుడేం చేయాలో తెలుసా? చాలా సింపుల్. వెంటనే మీ మెయిల్ బాక్స్ ఓపెన్ చేయండి. అక్కడ VictoryWithAsh నుంచి వచ్చిన మెయిల్ కోసం చూడండి. ఆ మెయిల్లో ఒక లింక్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే చాలు, వెరిఫికేషన్ అయిపోతుంది. ఓకే, ఈమెయిల్ సంగతి అది. ఇక రెండో పెద్ద ప్రాబ్లం Registration. చాలా మందికి మెంబర్షిప్ లిమిట్ రీచ్డ్ అనే ఒక ఎర్రర్ వచ్చి ప్రాసెస్ మధ్యలోనే ఆగిపోయింది కదూ. గుడ్ న్యూస్ ఏంటంటే, ఆ అడ్డంకి కూడా ఇప్పుడు తొలగిపోయింది. నిన్నటిదాకా కూడా చాలామందికి మెంబర్షిప్ లిమిట్ రీచ్డ్ అనే మెసేజ్ చూసి చాలా డిసప్పాయింట్ అయ్యారు. కానీ ఇప్పుడు ఆ సీన్ మొత్తం మారిపోయింది. Registration ఫామ్ ఇప్పుడు అందరికీ ఓపెన్ అయిపోయింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఎవరైనా కొత్తగా రిజిస్టర్ అవ్వాలనుకున్నా లేదా మధ్యలో ఆగిపోయినా ఇక అస్సలు లేట్ చేయొద్దు, వెంటనే ట్రై చేయండి. ప్రాసెస్ ఇప్పుడు చాలా స్మూత్గా అయిపోతుంది. సరే, ఇక final and most important topic, K Y C pending. K Y C అంటే నో your customer అని. మన అకౌంట్ని పూర్తిగా యాక్టివేట్ చేసుకోవడానికి ఇది చాలా అవసరం. చాలా మందికి ఈ స్టెప్ దగ్గరే కాస్త లేట్ అయింది. బట్ don't worry, ఇది మన యాక్టివేషన్లో లాస్ట్ స్టెప్ అంతే. చాలా మందికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే, KYC మెయిల్ ఇంకా రాలేదండి, ఎక్కడుంది అని. దానికొక సింపుల్ రీజన్ ఉండొచ్చు. బహుశా మనం ఒక ఇంపార్టెంట్ ప్లేస్లో చూడటం మర్చిపోయి ఉండొచ్చు. అదేంటంటే స్పామ్ ఫోల్డర్. అవును, స్పామ్ ఫోల్డర్ చెక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొన్నిసార్లు మన మెయిల్ సర్వీసెస్ ఏం చేస్తాయంటే, ఇలాంటి ఇంపార్టెంట్ మెయిల్స్ని కూడా పొరపాటున స్పామ్లోకి కానీ జంక్ ఫోల్డర్లోకి కానీ పంపేస్తాయి. సో అక్కడ ఒకసారి ఖచ్చితంగా చెక్ చేయాలి. అందుకే మెయిల్ ఓపెన్ చేసి ఇన్బాక్స్తో పాటు స్పామ్ ఫోల్డర్ కూడా ఒకసారి జాగ్రత్తగా చూడండి. అక్కడ KYC మెయిల్ కనిపించగానే అందులో ఉన్న లింక్ని క్లిక్ చేసి ఫటాఫటా ప్రాసెస్ని కంప్లీట్ చేసేయండి. లేట్ చెయ్యొద్దు.
చూశారు కదా, మన యాష్ గారు చెప్పినట్టే ప్రతి ప్రాబ్లంకి ఎంత ఫాస్ట్గా సొల్యూషన్ దొరికిందో. సో ఇప్పుడు ఈ అవకాశాన్ని మనం చక్కగా వాడుకోవాలి. పెండింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకోవడానికి ఇప్పుడు మనం ఏం చేయాలో ఒక్కసారి క్విక్గా చూద్దాం.
సింపుల్గా చెప్పాలంటే చేయాల్సినవి ఇవే. ఫస్ట్, ఈమెయిల్ వెరిఫికేషన్ కంప్లీట్ చేయండి. సెకండ్, Registration ఏమైనా పెండింగ్లో ఉంటే దాన్ని వెంటనే పూర్తి చేయండి. థర్డ్, KYC కోసం స్పామ్ ఫోల్డర్తో సహా చెక్ చేసి ఆ ప్రాసెస్ కూడా ఫినిష్ చేయండి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ అప్డేట్ని టీమ్ మెంబర్స్తో, ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. వాళ్లకు కూడా హెల్ప్ చేసినట్టుంటుంది కదా. సో చూశారుగా, ఇప్పుడు టెక్నికల్గా ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయాయి. దారి మొత్తం క్లియర్ అయిపోయింది. మరి మన ముందున్న ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి మనం వెయ్యాల్సిన నెక్స్ట్ స్టెప్ ఏంటి? సింపుల్, వెంటనే యాక్షన్లోకి దిగడమే. ఆలస్యం చేయకుండా పనులన్నీ పూర్తి చేసుకుందాం.